ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ ఇతర కేఎన్ ఎనర్జీ ఇవన్నీ కూడా చుట్టూ konaseema konaseema చుట్టూ ఉన్నాయి. సిఎస్ఆర్ నిధుల విషయంలో మీరు బాగా ఖర్చు చేశారన్న మాట ఉంది. అదేవిధంగా ఈ నిధుల విషయంలో జనానికి ఖర్చు పెట్టడం కోసం వాళ్ళు బెదిరించారు అనే ప్రచారం కూడా ప్రతిపక్షాలు చేస్తుంటాయి. ఏది వాస్తవం అసలు?
అంటే సిఎస్ఆర్ నిధుల గురించి మనం చూసుకున్నట్లయితే అండి, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఓఎన్జీసీ వాళ్ళు వాళ్ళ లాభంలో టూ పర్సెంట్ ఇక్కడ ఖర్చు పెట్టాలి. నేను ఆ టూ పర్సెంట్ amalapuram కే ఖర్చు పెట్టండి. ఎందు గురించి అంటే ఇక్కడే మీరు గ్యాస్ తీసుకెళ్తున్నారు, ఇక్కడే బావులు ఉన్నాయి, ఇక్కడే ప్రమాదాలు జరుగుతాయి, ఇక్కడే సిస్మిక్ సర్వే జరుగుతుంది, ఇక్కడ కాబట్టి ఇక్కడే ఖర్చు పెట్టబట్టి వాళ్ళు జిల్లా అంతా ఖర్చు, రాజమండ్రిలో ఆఫీస్ ఉండబట్టి రాజమండ్రిలో ఖర్చు పెడతారు. అది ఒప్పుకునేవాడు కాదు. మీ konaseema కి ఎక్కువ ఒక ట్వంటీ పర్సెంట్ బయట పెట్టగలండి. అలాగే గెయిల్ గెయిల్ సిఎస్ఆర్లో ఇండియాలో ఫస్ట్ అని అంటారు. అసలు konaseema లో ఒక పని కూడా వాళ్ళు చేయరు. ఎవడన్నా సెంట్రల్ మినిస్టర్ ఏదో చెప్తే అది చేస్తారు. ఇకపోతే మన జీపీసీ జిఎస్పిసి ఉంది. ఆ జిఎస్పిసి అది కరెక్ట్గా చేసింది. వాళ్ళు ఏం చేశారంటే పాయింట్ వన్ పర్సెంట్ నిధులు అంటే నాలుగు వేల కోట్ల ప్రాజెక్టులో పాయింట్ వన్ అంటే నలభై కోట్లు రిలీజ్ చేశారు. మీకు ఇమ్మంటే ఆవిడ కలెక్టర్ గారు వెళ్ళిపోయిన కలెక్టర్ ఆవిడ ఇష్టానుసారంగా అన్ని కాన్స్టిట్యున్సీలకి సర్దేసింది. ఆవిడ కాకినాడ జనరల్ హాస్పిటల్కి ఎక్కువ సిఎస్ఆర్ నిధులు మా కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. తర్వాత కెయిన్ ఎనర్జీ సంవత్సరానికి కోటి ఖర్చు పెట్టాలి. ఆడుతూ దెబ్బలాడి చేసి మూడు కోట్లు నేను చేయించాను. ఇంకా ఎవరంటే సరిగ్గా చేయలేని వాళ్ళు రిలయన్స్. రిలయన్స్ చేస్తున్న మోసం ఈస్ట్ గోదావరి ప్రజలకు ఎంత అంత కాదు. నలభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టులు అంటే నాలుగు వందల యాభై కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టాలి. అంటే మనం జిఎస్పిసి ప్రాసెస్ తీసుకుంటే టూ పర్సెంట్ అంటే కనీసం సంవత్సరానికి పది కోట్లు ఖర్చు పెట్టాలి. ఏమీ ఖర్చు పెట్టట్లేదు. దాని మీద త్వరలోనే హైకోర్టుకు వెళ్దామని అనుకుంటున్నాను. సిఎస్ఆర్ నిధుల్లో నాకు బాగా అసౌకర్యం కలిగించిన వాళ్ళు ఎవరంటే రిలయన్స్.
ఇప్పుడు
తగ్గిన వాళ్ళంతా ఓకే. అంటే up to up to the mark మట్టుకు సిఎస్ఆర్ ఏ కంపెనీ కూడా చేయలేదు.
konaseema లో పైప్ లైన్లు పేలిపోతూ ఉంటాయి, గ్యాస్కి చాలా రకాల ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నగరం సంఘటన చూసుకున్న ఈ రోజుకి వాళ్ళకి పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందని పరిస్థితి. శాశ్వత పరిష్కారం అంటే ప్రజలకు రక్షణ ఇవ్వాలంటే ఎట్లాంటి సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంది ఆయిల్ కంపెనీలు?
అంటే ఒకటండి, ఇప్పుడు ఎప్పుడో నైంటీస్లో వేసిన పైప్ లైన్స్ని మార్చమని నేను లాస్ట్ నేను అటెండ్ అయినటువంటి పెట్రోలియం కన్జ పెట్రోలియం కన్సల్టేటివ్ కమిటీలో నేను రాతపూర్వకంగా ఇచ్చాను. అదైన ఆరు నెలలకి నగరం ఇన్సిడెంట్ జరిగింది. ముందు పాత పైప్ లైన్స్ అన్నీ మార్చాలి. మార్చి దాని తర్వాత దాని ప్రకారం ఏదన్నా చేసుకుంటే అవుతుంది తప్పితే లేకపోతే నగరం లాంటి ఇన్సిడెంట్లే జరుగుతాయి. తర్వాత నేను చాలా కాంపన్సేషన్ ఇప్పించాను ఫిషర్మ్యాన్కి. ఇప్పుడు ఓఎన్జీసీ వాళ్ళు సెస్మిక్ సర్వే కానీ లేకపోతే ఓఎన్జీసీ వాళ్ళు బా బావులేసి చేసినప్పుడు వాళ్ళు నష్టపరిహారం ఇప్పించలేకపోతున్నారు ఇప్పుడు వాళ్ళు. బట్ అది ఇప్పించాలి వాళ్ళకి, ఎందుకంటే నాటి వేటకి వెళ్ళకపోయినప్పుడు వాళ్ళు దేని మీద బతుకుతారు?
అంటే పీ
ఖచ్చితంగా నావకి ఇంత చెప్పున నేను పద్దెనిమిది వేల వరకు ఇచ్చి నెలకి ఇప్పించాను. అది ఇప్పుడు ఫెయిల్ అవుతున్నారు.
మీ పీ పీజీ జియాలజిస్ట్గా ఉండడం వల్ల వీటిని కూడా పరిశీలించే అవకాశం ఉందంటారు.
అదే అన్ డెఫినెట్గా డెఫినెట్గా నేను ఎంఎస్సి మెరైన్ జియాలజీ చదవడం వల్ల నాకు జియాలజీ ఎందుకు అంటే నేను డిగ్రీలో సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు, degree final year degree second year degree final year చదువుతున్నప్పుడు ఆంధ్ర యూనివర్సిటీకి దుర్గేష్ని పంపించి, దుర్గేష్ వీటీ కాలేజీ ప్రెసిడెంట్, ఆంధ్ర యూనివర్సిటీలో శోభన్ కుమార్ అనే అతను ప్రెసిడెంట్గా ఉంటే ఆంధ్ర యూనివర్సిటీ కాలేజెస్ అన్నీ బంద్ చేయించి ఒకరోజు ధర్నా ఇక్కడ పెట్టాం. ఓఎన్జీసీ ప్రాంతీయ కార్యాలయం రాజమండ్రిలోనే పెట్టాలి.
చాలా ఉద్యమం నడిచింది.
Why why because I'm a geology student. మా జియాలజీలో మాకున్న లెక్చరర్స్ ఇచ్చిన ప్రోద్బలం, అందువల్ల ఫస్ట్ నుంచి కూడా జియాలజీ అవడం వల్ల ఈ ఆయిల్ కంపెనీస్ చేస్తున్న అన్నిటి మీద కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. నేను ఎంపీ కాకముందే రెండు మూడు సార్లు డెహ్రాడూన్ కూడా వెళ్ళాను. అక్కడ ఓఎన్జీసీలో ఉన్న ఆఫీసర్ క్యాడర్లో ఉన్న వాళ్ళు చాలామంది నా క్లాస్మేట్స్. అందుగురించి రిలయన్స్ ఎటువంటి కుట్ర చేసింది అన్నది కూడా అంత అందుకుని అంత గమనించగలిగాను నేను.
సో ఇప్పుడు amalapuram నికి లేకపోతే konaseema మొత్తానికి ఇంకా మీరు చేయాల్సిన డ్రీమ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి? భవిష్యత్తులో మళ్ళీ అవకాశం అక్కడ ప్రజలు కల్పిస్తే ఎట్లాంటి ప్లానింగ్తో మీరు ఆ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్దామని భావిస్తున్నారు?
ముఖ్యంగా కనెక్టివిటీ అండి. చాలా గ్రామాలకి కనెక్టివిటీ ఉంది కానీ సరైన ఇప్పుడు యాక్చువల్గా సప్లాన్ నిధులు ఖర్చు పెడితే సరిపోతుంది. అట్లాగే టూరిజాన్ని చాలా నేను చేసిన టూరిజమే ఇప్పుడు గొప్ప గొప్పలు చెప్తుంది ప్రభుత్వం. మేము చేసిన డెవలప్ చేసిన టూరిజమే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నది. కాకినాడ బీచ్ కానీ లేకపోతే హోప్ ఐలాండ్. హోప్ ఐలాండ్కి నేను ఎంతో చేశాను. దాన్ని ఇంటర్నేషనల్ టూరిజం డెస్టినీ కింద మార్చాలన్నది నాకు అలా.
కోరంగి మర మడరులు కానీ
ఏ కోరంగి వడలు ఇప్పుడు బాగా చేస్తూ ఉన్నాడు. ఒక మంచి ఆఫీసర్ వచ్చి బాగా చేస్తూ ఉన్నాడు, సునీల్ కుమార్ అని ఒక ఆఫీసర్. అలాగే ఇలా వీళ్ళు కొంతమంది అంటే మంచి ఆఫీసర్స్ ఉంటే బాగా చేయొచ్చు. కాబట్టి konaseema లో ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా బలహీన వర్గాలకు కానీ ప్రతి వాళ్ళకి ఒక నమ్మకం కలిగించాను. హర్ష కుమార్ మాకున్నాడు అన్న ఒక నమ్మకం కలిగించాను. అలాగే ఇతర సామాజిక వర్గాలు కూడా హర్ష కుమార్ని ఒక భూతంలా చూపించారు, హర్ష కుమార్ అంత ఫ్రెండ్లీ మనిషి ఎవరు లేరు అనుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని వర్గాలని కూడా సంతృప్తి పరిచే విధంగానే నేను వెళ్తాను, అందుబాటులో ఉండే పరిస్థితి. కాబట్టి మొన్న ఓడిపోవడం అన్నది అది డెస్టినీ, అది మనం ఏం చేయలేం. కాబట్టి అది అందుకు ఆ కాన్స్టిట్యున్సీని ఇంకా బాగా డెవలప్ చేయాలన్నది మటుకు నా అభిలాష.
అంటే ఓడినా గెలిచినా ప్రజల్లో మాత్రం ఒక అభిప్రాయం ఉంది, వీళ్ళు ఏదైతే సిద్ధాంతాన్ని ప్రజల్ని నమ్ముకుని ముందుకు దిగారో దానికి ముందుకు పోరాటానికి వెళ్ళారు. పోరాటంలో గెలిపోవటంలో పక్కన పెడితే ఆ విశ్వాసం గతంలో మనం నిలబడిన వాళ్ళ మీద ఉంది. ఇప్పుడు ఫైనల్గా అంటే మీ రాజకీయ వారసులుగా లాస్ట్ టైం శ్రీరాజుని దింపారు, కొనసాగించే అవకాశం ఉందా? శ్రీరాజుకి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఇచ్చే అవకాశం?
అంటే ఒకటి సార్, అది పదవులు అన్నాయి డెస్టినీ మీద ఆధారపడి ఉంటాయి. నేను ప్రపోజ్ చేయడం వల్ల శ్రీరాజుకి పదవి వస్తుందని నేను అనుకోను, ఎందుకంటే తనకి రాసి పెట్టుంటే తప్పకుండా పదవి వస్తుంది. కాబట్టి నేనేం చెప్తానంటే, నువ్వు ప్రజా సమస్యల మీద పోరాటం చేయి. మనం ప్రజల సమస్యల గురించి మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రజలు అభిమానాన్ని చూరగొంటాం, అది చూరగొనడానికి ప్రయత్నం చేయని చెప్తాను ఇద్దరికి కూడా. మా చిన్న అబ్బాయి అయితే కంప్లీట్ బిజినెస్లోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాడు. శ్రీరాజు నాకులాగా కాలేజీలు చూసుకుంటూ కొద్దిగా పాలిటిక్స్లో కూడా కొంచెం యాక్టివ్గా ఉంటున్నాడు. అది వారసుడు అన్నది నేను చెప్పలేను, కానీ అది డెస్టినీ నిర్ణయిస్తుంది.
సో ఫైనల్గా మీరు ప్రజలకు చెప్పే సందేశం ఏంటి?
ప్రజలకు చెప్పే సందేశం ఏంటంటే, రాజకీయ నాయకులు కూడా ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళని వేరే విధంగా చూడొద్దు. అరే మంచి పని చేసినప్పుడు వాళ్ళకి మంచి, అరే మంచి చేశాడు అని చెప్పడం. ఎందుకంటే చెడ్డ పని చేసినప్పుడు డెఫినెట్గా సమాజం మొత్తం అంతా ఇచ్చేస్తుంది. అది నేను చెప్పే సందేశం. ఎందుకంటే పార్లమెంటు ఇప్పుడు చాలామంది క్యాంటీన్ గురించి మాట్లాడతారు, సబ్సిడీ వాటి గురించి. సబ్సిడీ గురించి మాట్లాడినప్పుడు నేను ఒకటి చెప్తున్నది ఏంటంటే, పార్లమెంట్ మెంబర్లు మొత్తం లోక్సభ రాజ్యసభ కలిపి ఏడు వందల చిల్లర, ఏడు వందల ముప్పై మంది ఏడు వందల ముప్పై మంది ఉంటారు. మొత్తం పార్లమెంట్ జరిగే రోజులు వంద రోజులు జరుగుతుంది మ్యాక్సిమం. తక్కని మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ ఆ సబ్సిడీ టిఫిన్స్ ఎవరు చేస్తున్నారు? క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ కానించి పేదవాళ్ళ ఎంప్లాయీస్ కానించి అందరు ఎంప్లాయీస్ సుమారు రోజుకి పార్లమెంట్ క్యాంటీన్ కనీసం నాలుగైదు వేల మంది ఆ క్యాంటీన్లో తింటారు. ఇది పార్లమెంటేరియన్స్కే సంబంధించిన క్యాంటీన్ కాదు, చాలామందికి తెలియదు ఒక పార్లమెంట్ వాళ్ళకే సబ్సిడీ ఇస్తున్నారు కాబట్టి అనుకుంటారు. అందరికీ అటువంటి దురభిప్రాయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మొన్న మొన్న పవన్ కళ్యాణ్ ఇది ఎందుకు చెప్పానంటే మొన్న పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు దీని గురించి, ఏది దాని గురించి.
అది ప్రజల్లోకి వెళ్ళట్లేదండి అవి.
కానీ పార్లమెంట్లో విధి విధానాలన్నీ చాలా నువ్వు మే మనం అనుకుంటే ఒక సమస్యను ఎత్తలేం, చాలా రూల్స్ ఉంటాయి. ఒక నోటీస్ ఇవ్వాలి, ఒక పార్టీలో ఎలక్ట్ అయితే ఆ పార్టీలో పార్టీ డిసైడ్ చేస్తే కానీ మనకి రాదు. మాట్లాడలేదంటే చాలా ఒక ఉంటాయి. కాబట్టి అన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని అన్ని పాజిటివ్ లెవెల్లో ఆలోచిస్తే మటుకు డెఫినెట్గా అది బాగుంటుందని నా ఉద్దేశం.
మీకు బాగా కోపం వచ్చినప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతారంటారు చాలామంది, నిజమేనా?
అజ్ఞాతంలోకి ఎప్పుడు అంటే కన్నా కానీ నాకు
ఎవరికి ఎవరికి సంబంధం లేకుండా సెల్ కట్టేసి ఒక్కళ్ళే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారండి,
హెల్త్ బాగాలేకపోతే మటుకు కొంచెం సెల్ కట్టేయడం జరుగుతుంది. కొంచెం బాగున్నప్పుడు ఎప్పుడన్నా సరదాగా వెళ్ళాలనుకుంటే మటుకు ఏజెన్సీ అంతా వెళ్ళి తిరిగి వస్తాను, ఎవరు చెప్పరు.
ఎవరికి చెప్పరు.
ఒక్కడనే ఏజెన్సీలోకి తిరగడం, ఒక్కడనే దూర ప్రాంతాలకు వెళ్ళడం అన్నది మటుకు నాకు అలవాటు. నేను ఇక్కడి నుంచి భూపాల్ ఒక్కడనే డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోయాను. ఒకసారి భువనేశ్వర్ డ్రైవ్ చేసుకెళ్ళాను, భువనేశ్వర్ నుంచి అరకు వచ్చాను. అట్లాగే నా లాంగ్ డ్రైవ్స్ చాలా ఇష్టం.
సో లాంగ్ డ్రైవ్స్.
అప్పుడు ఎవరికి చెప్పకుండా సరదాగా వెళ్ళిపోతాను. ఆ లాస్ట్ వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది.
ఇది హర్ష కుమార్ గారి అంతరంగం. అనేక విషయాలు, వ్యక్తిగత విషయాలు, రాజకీయ విషయాలు, దేశంలో జరుగుతున్న తాజా పరిస్థితులు అన్నిటి మీద కూడా విపులంగా వివరించారు. తన అంతరంగాన్ని చక్కగా ఆవిష్కరించిన హర్ష కుమార్ గారితో మరోసారి మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.